నిన్న నాగర్ కర్నూలు అసెంబ్లీలో జరిగినటువంటి ప్రకృతి బీభత్సం, వర్షం, గాలి, ఈ రెండింటి వల్ల పిడుగుపాటు వల్ల ఇద్దరు చనిపోయారు. గోడ పడిపోవటం వల్ల, షెడ్ పడిపోవటం వల్ల నలుగురు చనిపోయారు. ఈ చనిపోయినటువంటి కుటుంబాలు సామాన్య కుటుంబాలు. ఈ కుటుంబాల్లో చనిపోయిన వాళ్ళని ఎక్కడెక్కడ చనిపోయారో అక్కడికి నేను, మన స్థానిక ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి గారు ఇద్దరం వెళ్ళి కలిసి మాట్లాడి అక్కడి నుంచే కలెక్టర్ గారితో, అక్కడి నుంచే ముఖ్యమంత్రి ఆఫీస్కి మాట్లాడటం జరిగింది. ఇక్కడ జరిగినటువంటి ఈ యాక్సిడెంట్లో చనిపోయిన కుటుంబాలకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆర్థిక సహాయాన్ని వారం పది రోజుల్లోనే వెంటనే వచ్చే విధంగా మేము మాట్లాడాము. ఇస్తానని కూడా అక్కడ చెప్పారు. అది చేయటమే కాకుండా ఈ కుటుంబాలకు సంబంధించి ఇండ్లు కానీ ఇతర ఏ రకమైన సహాయం ఉన్నా ఎమ్మెల్యే గారు వారందరినీ మళ్ళీ పరామర్శించి వాటిని కూడా ఇవ్వటానికి ప్రయత్నం చేస్తారు. వారు ఇక్కడ షెడ్ పడిపోయినా, అక్కడ ఇండ్లు పడిపోయినా ఎక్కడికి ఇబ్బందులు ఉన్నాయనేది చూసుకోవటం కోసమే వెంటనే రాజేష్ రెడ్డి రాజేష్ రెడ్డి గారు నేను వచ్చి మాట్లాడటం జరిగింది. మరి ప్రకృతి జరిగినటువంటి ఈ బీభత్సానికి మన చేతిలో ఊరికే ప్రభుత్వం నుంచి సహాయం చేయటమే ఉంటుంది తప్ప దాన్ని ఆపగలిగే శక్తి లేదు. అందువల్ల ఈ కార్యక్రమాన్ని చేయటానికి మా వంతు కృషి చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా పొద్దున్నే మన ఎమ్మెల్యే గారికి నాకు చెప్పి అక్కడ ప్రత్యేకంగా వెళ్ళి కలిసి కలెక్టర్తో మీటింగ్ పెట్టి రిపోర్టు హైదరాబాద్కు తీసుకుని వస్తే వెంటనే ఆర్థిక సహాయం చేస్తానని చెప్పారు. ఆ కుటుంబ సభ్యులందరూ కూడా మరి ఇది భగవంతుడి చేతిలో ఉన్న పని, మనం ఏం చేయలేము కాబట్టి ఉన్నంత వరకు మీకు నిరంతరం ఈ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కానీ, తెలంగాణ ప్రభుత్వం కానీ, మన రాజేష్ రెడ్డి గారు, దామోదర్ రెడ్డి గారు, నేను అందరం మీకు అండగా ఉంటామని మాటిస్తున్నాము. దయచేసి భయపడుతూ బ్రతకొచ్చు, మీకు ఉన్నవాళ్ళు జాగ్రత్తగా బతికేదానికి ప్రయత్నం చేయండి. మేము తప్పనిసరిగా మీ ఇబ్బందులు ఏం జరిగినా తీర్చడానికి ప్రయత్నం చేస్తానని మాటిస్తున్నాం.